వెళితే అంత దానికి ఏమొచ్చింది? బలం వస్తుంది. మన చూపులకు పైకి చాలా, ఎప్పుడైనా మన మన ఏరియాలో ఉండే చెట్లు అంటే ఎదురు చెట్లు, మీకు తెలుసా? ఎదురు చెట్టు ఎప్పుడైనా పడిపోయిన చరిత్ర చూసారు ఎప్పుడైనా? పడిపోద్దా? నథింగ్. ఎంత గుబుర్రాని ఇసిరిసిరి కూడా. ఎందుకని? ఎదురు ఆ దాని గింజ, గింజలో మొక్కలు ఉంటాయి అనుకుంటా, గింజలు ఉంటాయి, రైట్, గింజలు ఉంటాయి. ఆ గింజలు భూమిలో మనం పెట్టామనుకో, అది మూడు సంవత్సరాల దాకా కూడా, రెండు సంవత్సరాల దాకా కూడా పైకి రాదట. ఎందుకంటే మొంద మొదట గ్రౌండ్ను సిద్ధపరుచుకుంటుంది. దేవునికి స్తోత్రం. అది చచ్చిపోదు, కానీ అది ఎంత ఎదిగిందనుకో కింద ఏరు కూడా అంత వెళ్ళిపోద్ది. ఎంత ఎదిగిందనుకో అంత లోనికి వెళ్ళిపోద్ది. ఈ మందిరం ఎత్తు ఎదిగిందనుకో మందిరం ఎత్తు ఏర్లు లోనికి వెళ్ళిపోతాయి అట. అంటే పై గ్రౌండ్ కింద గ్రౌండ్ ఈక్వల్గా మట్టికి నేలలోని పైకి ఎంత ఎదుగుతుందో అంత లోపటికి లోపటికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఎంత గాలి వచ్చినా ఎదురు చెట్టు ఇప్పుడు.